తిరుపతి గోశాలలో జరుగుతున్న ప్రతి విషయాన్ని వందే భారతి గో భారతి సేవా ట్రస్ట్ తరపున మేము గమనిస్తున్నాం. త్వరలో నిజ నిర్ధారణ కమిటీ మేమందరూ వెళ్ళబోతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం, ప్రతిపక్షాలు, ప్రభుత్వ అధికార పార్టీ రెండు విమర్శించుకుంటున్నాయి. దీనిపైన ఏది కరెక్ట్, ఏది రైట్ అనేది మేము వెళ్ళిన తర్వాత నిర్ధారణ చేస్తాం. దీంట్లో తప్పులు ఎవరైనా వదిలిపెట్టేది లేదు. గోవులకి ఏమి జరిగినా ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం రక్షిస్తుందా, లేకుంటే మన పొరపాట్లు జరిగాయా, ప్రభుత్వంలో జరిగాయా, లేదా గత ప్రభుత్వంలో జగన్ గవర్నమెంట్లో ఏమైనా జరిగాయా అని చెప్పి మేము నిజ నిర్ధారణ కమిటీ వెళ్ళిన తర్వాత గోవులకు ఏమి జరిగినా రక్షణగా ఉంటాం. ఎవరు ఈ తప్పు చేసినా వాళ్ళని న్యాయస్థానం ముందు నిలబెడతాం. తప్పకుండా వారికి శిక్ష పడే విధంగా చేస్తామని చెప్పి వందే గోభారతి సేవా ట్రస్ట్ రాష్ట్ర చైర్మన్గా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. పాలేగార్ మంజునాథ్ నాయుడు, వందే గోభారతి సేవా ట్రస్ట్ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నాను. వందే గోభారతి సేవా ట్రస్ట్ రాష్ట్ర అధ్యక్షునిగా పాలేగార్ మంజునాథ్ నాయుడు గారు అనే నేను మా జాతీయ అధ్యక్షురాలు ఉదయలక్ష్మి గారు ఆదేశాల మేరకు తిరుపతిలో జరుగుతున్న గోశాలలో జరుగుతున్న పరిణామాలు, అక్కడ జరుగుతున్న గోవులు చనిపోవడంతో చాలా ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ తీవ్ర వేదనతో ఉన్నారు. దాన్ని తీవ్రంగా గోవులకు జరుగుతున్న ఏ సమస్యనైనా ఎదుర్కోవడానికి, పరిష్కరించడానికి గోవుల తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం గోవులకు ఏమి జరిగినా. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న గో రవాణా కానీ, ఎక్కడైనా గోవుల్ని చంపడం కానీ, గోవుల్ని కోయడం కానీ ఎక్కడ జరిగినా కూడా వందే గోభారతి సేవా ట్రస్ట్ తరపున రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు వేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తాం. ఎక్కడైనా గోవులు సురక్షితంగా ఉండాలి. ఎక్కడ ఏమి జరిగినా కూడా మేము మా ట్రస్ట్ తరపున పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. తిరుపతిలో జరుగుతున్న గోవుల హింస గురించి మేము మొన్ననే డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఉన్న సత్యనారాయణ గారు, నేను త్వరలో గోశాలకు వెళ్ళి, తిరుపతి వెళ్ళి, గోశాలకు వెళ్ళి అక్కడ ఏం జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకొని దాన్ని తీవ్రంగా ఖండించి ప్రజలకు వివరిస్తామని చెప్పి వందే గోభారతి సేవా ట్రస్ట్ రాష్ట్ర అధ్యక్షునిగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.